Hi founders, good morning. మరి సెప్టెంబర్ నెల చివరి రోజు ఈరోజు. మనకు చాలామంది ఫౌండర్స్ ఇంకా OES open అవ్వట్లేదు, వస్తుందా రాదా అని సందేహాల్లో అయితే ఉన్నారు. కానీ మనకి ఈరోజు చివరి రోజు, కానీ అమెరికా టైమింగ్ ప్రకారం వాళ్ళకి ఇంకా ఇంకో రోజు ఉంటుంది, అంటే రేపు అనమాట. యాక్చువల్గా యాజ్ సార్ రెండు సినారియోల ప్రకారం చెయ్యాలని అనుకున్నాడు. అంటే మొదటిది OES just వదిలి తర్వాత ఒక్కొక్క ప్రోడక్ట్ వదులుకుంటూ వెళ్ళడమా, లేదా OESతో పాటు ప్రోడక్ట్లన్నీ ఒకేసారి తీసుకురావడమా. మరి టెక్ టీంతో కలిసి సార్ ఏం ప్లానింగ్లో ఉన్నాడో మనకైతే తెలియదు. కాబట్టి ఎట్టకేలకు రేపటి వరకు అయితే చూద్దాము, వస్తుంది. సార్ చెప్పినట్టు నెల చివరిలో OES తెస్తాను అని చెప్పాడు. అదేవిధంగా OES వస్తానే ఓ వెరిఫై కానీ ఇంకా పెండింగ్ విత్డ్రాలు ఇవి కూడా ఇంక్లూడింగ్తో వస్తాయని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా దసరా లోపల మనకైతే ఓ వెరిఫై కూడా కంప్లీట్ అయ్యి పెండింగ్ విత్డ్రాల్ వంటివి అనేటి వస్తాయని నేను అనుకుంటున్నా. కాబట్టి యాజ్ సార్ చెప్పినట్లు ఇప్పుడు వెబినారు మన ఓకనెక్ట్లోనే కమ్యూనికేట్ అవుతాము అని చెప్పాడు. కాబట్టి ఎట్టకేలకు బుధవారం అంటే ఏముందండి, ఎల్లుండి, కాబట్టి రేపు రావచ్చని నేను అనుకుంటున్నాను. Okay friends.
Hi founders, good morning. మరి OnPassive సభ్యులు జీవితంలో తమ కలలు నెరవేర్చుకోవడానికి వేచి ఉన్నారు. మన వెబ్సైట్ అయితే చాలా సజావుగా నడుస్తుంది. మరి OESలో తెర వెనుక అనేక పనులు జరుగుతున్నాయని మనందరికీ తెలుసు. గత వెబినార్లో పేర్కొన్న ప్రతి ఒక్కటి జాగ్రత్తగా రెడీ అవుతుంది. మరియు అన్ని AI ఉత్పత్తి ఫంక్షన్లు పరీక్షించడం కానీ మళ్ళీ పరీక్షించడం కానీ ఫలితాలు పరిపూర్ణంగా వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ తమ లాగిన్ ఆధారాలు, జాబ్ ప్రొఫైల్ మొదలైన వాటిని తనిఖీ చేయడానికి OES ప్రారంభించిన తర్వాత మనం రెండో దశ అనేది చూడవచ్చు. మరి OES అతి త్వరలో అమల్లోకి వస్తుందని దాదాపు మనం అనుకోవచ్చు. మరి ఏ ఉత్పత్తులు మొదలైన వాటి యొక్క ఖచ్చితమైన డిజైన్ ఫంక్షన్లను మన టెక్ టీమ్ అయితే తనిఖీ చేస్తుందన్నమాట. మరి రెండవ దశ కోసం ఏర్పాటు చేయవలసిన అంశాలు సరిగ్గా పనిచేస్తున్నాయని లేదా ఫలితాలను సరిగ్గా ఇస్తున్నారని కూడా టెక్ టీమ్ నిర్ధారిస్తుంది.
మన CEO private link ద్వారా మొత్తం ప్లాట్ఫామ్ను పర్యవేక్షిస్తున్నందున మనందరం ఇప్పుడు స్వేచ్ఛగా ఉండాలి. మరి OES ద్వారా ఆధారితమైన ఏదైనా ప్లాట్ఫామ్లో మన CEO నుండి ప్రకటన వచ్చే వరకు మనందరం వేచి ఉండాలి. ప్రతి ఒక్కరూ మరి ప్రవేశించి OES login పొందడానికి మనం అతి దగ్గరలో ఉన్నాం. అప్పుడు రాబోయే రోజుల్లో కలలు సాకారం అవుతాయని లీడర్స్ అఫిసిలియేట్ల సహకారంతో మన CEO ద్వారా మానవత్వాన్ని ఉద్ధరించే కాన్సెప్ట్ను సాధిస్తామని మనం చెప్పుకోవచ్చు. ఇది ప్రాథమికంగా భావన యొక్క ప్రారంభం. మరియు రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచే కొద్దీ ప్రతి ఒక్కరూ మానవత్వాన్ని ఉద్ధరించే భావనతో పనిచేస్తారు. మరి అందరూ ఈ వారాంతం బాగా ఆనందంగా జరుపుకుంటారని అయితే నేను కోరుకుంటున్నాను. మనకు తెలియనిది ఇంకొకరు వారి విలువైన సమయాన్ని కేటాయించి మంచి హృదయంతో చెప్తున్నందుకు మరి అలాంటి లీడర్ను మనందరం అభినందించి తీరాలి. మరి నాతో సహా కొంతమందికి ఇంగ్లీష్ మరియు హిందీ రాదు. అలాంటప్పుడు రెండు భాషలు వచ్చిన వారు వాటిని అర్థం చేసుకొని మనకు అర్థం అయ్యేలా తెలుగులో రాతల రూపంలో కానీ ఆడియో రూపంలో కానీ వివరిస్తున్నప్పుడు మనం ఎంతో సంతోషపడాలి. అరే రే, మనకు తెలియనిది ఇలా వాళ్ళు వివరిస్తున్నారు అని సంబరపడాలి. ఏది ఏమైనా సరే ఖచ్చితంగా అందరు ఫౌండర్ల జీవితాల్లో నూతన కాంతులు వెల్లివిరుస్తాయని స్వయంగా మన గాడ్ అయిన CEO sir ash sir గారే అంటున్నారు. మరి మనమే ఏదేదో ఊహించుకొని ప్రతి గంటకు వచ్చే అప్డేట్లు అవన్నీ మనసులోకి తీసుకొని వస్తుందా రాదా, ఎప్పుడు, ఎలా, ఎందుకు, ఏమిటి అని అనుమానాలతో అపనమ్మకాలతో లోపల రగిలిపోతూ ఇతరులను డిస్టర్బ్ చేస్తూ మరి మిమ్మల్ని మీరే దహనం చేసుకుంటున్నారు. మరి నమ్మకంతో సాగితే దారంతా సవ్యంగానే కనిపిస్తుంది. ఆ నమ్మకం ఎవరైతే కల్పిస్తారో వారితో ప్రయాణం సాగిస్తే అంత ఆనందంగా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? మరి ఏ నెగిటివ్ అప్డేట్లు మీకు అవసరం లేదు. ఖచ్చితంగా OS అనేది రాబోతుంది. మిగతా అన్నీ కూడా అనుకున్నట్లు జరుగుతాయి. ఓకేనా? Good bye friends. జై OnPassive, జై భారత్.